సినిమా ఇండస్ట్రీలో వేధింపులు ఎదుర్కొంటున్న బాధితురాలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. Choreographer Jani master alias Sheikh Jani భాషాపై రాయదుర్గం police స్టేషన్లో వేధింపుల కేసు నమోదైంది. జానీ మాస్టర్ పై మధ్యప్రదేశ్కు చెందిన ఓ మహిళా కొరియోగ్రాఫర్ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అత్యాచారంతో పాటు తనను శారీరకంగా, మానసికంగా వేధించాడని ఫిర్యాదు చేసింది. తనకు వచ్చే అవకాశాలను అడ్డుకుంటున్నారని సదరు మహిళ ఆరోపించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు అత్యాచార కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు ఐదు వందల ఆరు, గాయపరచడం మూడు వందల ఇరవై మూడు క్లాజ్ రెండు కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటన నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరగడంతో ఈ కేసును ఆ స్టేషన్కు బదిలీ చేశారు. అవుట్డోర్ షూటింగులలో తనపై అత్యాచారం చేశాడని యువతి పేర్కొంది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కి కేసును ట్రాన్స్ఫర్ చేశారు. గత కొంతకాలంగా జానీ మాస్టర్ టీంలో తాను కొరియోగ్రాఫర్గా చేస్తున్నానని యువతి వెల్లడించింది. చెన్నై, ముంబైలలో అవుట్డోర్ షూటింగ్స్లతో పాటు హైదరాబాద్ నార్సింగిలోని తన ఇంటిలో సైతం తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక దాడి చేశాడని పేర్కొంది. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. జానీ మాస్టర్పై వచ్చిన లైంగిక ఆరోపణలపై నార్సింగ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ విషయంపై women's safety wing D G Shikha గోయల్ను పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు కలిసినట్టు తెలుస్తోంది. ఇండస్ట్రీలో అంతర్గత ఎంక్వైరీ కూడా చేయాలంటూ కోరారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జానీ మాస్టర్పై ఓ మహిళ లైంగిక వేధింపుల కేసు పెట్టింది.